వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
ఓ చిన్నారి ప్రాణం తీసిన దుర్మార్గుడు ఎవరు? చంపి కాళ్ళు చేతులు వేరు చేసి కాలువలో పడేసిన ఆ నరరూప రాక్షసుడు ఎక్కడ? విశాఖ జిల్లాలో అమానుష ఘటన ఒకటి వెలుగు చూసింది. కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం జరిగింది. ఓ కాలువలో చిన్నారి శరీర భాగాలు లభ్యం కావటం స్థానికుల్ని తీవ్ర భయభ్రాంతులకు గురి చేసింది. అయితే ఆ చిన్నారి శరీర భాగాలు గుర్తించలేని స్థితిలో ఉన్నాయి. కాళ్ళు చేతులు ముక్కలుగా లభ్యం కాగా తల భాగం ఇంకా లభించలేదు. ఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలిస్తూ ఉన్నారు. కేసు నమోదు చేసుకుని ప్రస్తుతం దర్యాప్తు చేస్తూ ఉన్నారు. స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు, కాలువలో ఆ చిన్నారికి సంబంధించినటువంటి కాళ్ళు చేతులు వేరు చేసి పడవేసి ఉంటాన్ని, తల కూడా వేరు చేసి ఆ విధంగా ముక్కలుగా కట్ చేసి ఆ డ్రైనేజీలో వేయటంతో స్థానికులు ఒక్కసారిగా షాక్కి గురైపోయారు. ఇంత దుర్మార్గంగా చిన్నారి అని కూడా చూడకుండా, పసిగుడ్డను కూడా చూడకుండా ఇంత దుర్మార్గంగా చంపింది ఎవరు? అక్కడ స్థానికులు అందరూ కూడా ఒక్కసారిగా హతాశులైపోయారు. వెంటనే పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు అక్కడికి చేరుకున్నారు, ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు పోలీసులు. అలాగే ఫోరెన్సిక్ నిపుణులు కూడా వచ్చారు. ఆ శరీర భాగాలకు సంబంధించిన శాంపిల్స్ కూడా తీసుకుని కేజీహెచ్కి పంపించారు పరిశీలన కోసం. కానీ ఇంకా దీనికి కారణం ఎవరు కూడా ఇంకా తెలియలా. ఇన్వెస్టిగేషన్ లోతుగా జరుగుతుంది. పోలీసులు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆశా వర్కర్లతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో గర్భిణీలుగా ఎవరున్నారు, ఎవరికి ఈ మధ్యకాలంలో డెలివరీ అయింది, ఇవన్నీ కూడా రిపోర్ట్స్ తెప్పించుకుంటా ఉన్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అక్కడ సీసీ ఫుటేజ్లు కూడా పరిశీలిస్తూ ఉన్నారు. కానీ అర్థం కాని విషయం, ఒక చిన్న ఒక చిన్న బిడ్డని అంత దుర్మార్గంగా, అంత కర్కశంగా, అంత రాక్షసంగా ఎవరు చంపి ఉంటారు, ఎందుకు ఈ పని చేస్తుంటారో కూడా అర్థం కావట్లా. అక్కడున్న స్థానికులు ఇంకా మైండ్లో నుంచి ఇది పోవట్లేదు. మన ఏరియాలో, మన ప్రాంతంలో ఇంత దుర్మార్గంగా ఉన్నారా మనుషులు, ఇంత సైకోగా ఉన్నారా, చిన్నపిల్లలను కూడా నరికి చంపి ఏ పార్టుకా పార్టు నరికేసి ఆ శరీర భాగాల్ని డ్రైనేజీలో పడేసే ఒక సైకో మూర్ఖపు మనుషులు ఇక్కడ ఉన్నారా అని కూడా అందరూ ఇంకా షాకు నుంచి స్థానికంగా ఉన్నటువంటి ఆ కాలనీ వాళ్ళు తేరుకోలేకపోతున్నారు. కంచరపాలెం రూట్లో ఇది జరిగింది. చాలా బాధాకరమైనటువంటి విషయం. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మిస్సింగ్ కేసులు ఏమైనా నమోదయ్యాయా, ఇవి కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ ఘటన వెలుగులోకి వచ్చిందో గంటలవుతుంది కానీ ఇంకా ఇన్వెస్టిగేషన్ కొలికి రాలా, దీనికి కారణం ఎవరో ఇంకా తెలియలా. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల మిస్సింగ్ కేసులు ఏమైనా నమోదయ్యాయా, ఈ మధ్యకాలంలో ఎక్కడైనా గొడవలు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయా, ఆ కాలనీకి సంబంధించి భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయా, కుటుంబ సభ్యుల మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయా, ఈ రికార్డ్స్ అన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. అక్కడ ప్రతి ఒక్కరిని కూడా ఇంట్రాగేట్ చేస్తున్నారు పోలీసులు. కానీ మనకు అందుతున్నటువంటి సమాచారం ఇంతవరకు కూడా అక్కడ చంపి పడవేయబడ్డ ఆ చిన్నారికి సంబంధించి ఒక్కటంటే ఒక్క క్లూ కూడా దొరకని పరిస్థితి ఉంది. అక్కడ స్థానికుల్ని ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నారు. కానీ ఎక్కడో చంపేసి ఎక్కడో ముక్కలుగా కట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చి పడేశారా, ఏమాత్రం ఆధారం దొరకకుండా ఇది ఎవరు చేశారో తెలియకుండా ఉండటం కోసం ఈ విధంగా ఎక్కడో చంపేసి ఇక్కడ పడేశారన్నది కూడా పోలీసులు విచారిస్తూ ఉన్నారు. దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్లు, గత రెండు రోజులుగా ఉన్నటువంటి అన్ని సీసీ ఫుటేజ్ రికార్డ్స్ అన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. కానీ ఈ సాయంత్రానికి ఒక కొలిక్కొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇంకా కొద్ది గంటల్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. పోలీసులు ఇదే చెప్తా ఉన్నారు. ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ఆ ఆ పార్ట్స్కి సంబంధించి, ఆ శరీర భాగాలకు సంబంధించిన శాంపిల్స్ ఫోరెన్సిక్ నిపుణులు ఆసుపత్రికి పరిశీలన కోసం పంపించారు. ఏదేమైనా మరికొద్ది గంటల్లోనే ఇది వీడుతుంది. ఎవరిట్లా చేశారు, ఈ ఇలా చేసినటువంటి ఆ నిందితుల్ని తప్పకుండా పట్టుకుంటామని పోలీసులు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, చిన్నారుల్ని చంపుతున్నారు. పెద్దవాళ్ళు తమ గొడవలంటే పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి ఉంటాయి, పగలు, ప్రతీకారాలు, కక్షలు. కానీ పిల్లలు ఏం చేశారు? అమాయకపు బిడ్డలు. ఈ మధ్యకాలంలో మనం చాలా వార్తలు చూస్తున్నాం, అమాయకులైన పిల్లల్ని చంపేస్తా ఉన్నారు లిటరల్గా. అమలాపురం దగ్గర నిన్న మనం చూసాం, తండ్రి ఇద్దరు బిడ్డల్ని ఏదో మరి కుటుంబ గొడవలో ఇంకా కలహాలో మరి ఏం జరిగిందో తెలియదు కానీ తన ఇద్దరు బిడ్డల్ని తీసుకొచ్చి గోదావరిలో తోసేసి తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడండి. ఎంత దుర్మార్గం చూడండి. నీకు ఎవరి మీదో కోపం ఉంటే, ఎవరి మీదో కక్ష ఉంటే వాళ్ళతో తీర్చుకోవాలి, బదులు తీర్చుకోవాలనుకుంటే, లేదంటే చట్టపరంగా ముందుకు పోవాలి. కానీ అభం శుభం తెలియని పసిగుడ్డల్ని ఎందుకు చంపుతున్నారయ్యా అంటూ అందరూ కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఒక మూర్ఖపు మనస్తత్వం, ఒక సైకో మెంటాలిటీ, ఒక క్రిమినల్ మెంటాలిటీ ఉన్నటువంటి వెధవలే ఇలాంటి పనులు చేస్తారండి. కానీ చాలా బాధ కలుగుతోంది. డ్రైనేజీలో ఒక చిన్నారి మృతదేహం తల లేకుండా, ఇంకా తల దొరకలేదండి. మిగతా శరీర భాగాలే కనిపించినాయి, కాళ్ళు చేతులు ఇవి కనిపించినాయి, కానీ దొరకలా ఇంకా తల. తల కోసం వెతుకుతూ ఉన్నారు డ్రైనేజీలో ఇంకా ఎంత దూరం కొట్టుకుపోయిందని, ఇంకెక్కడ పడేశారు అని. ఆధారాలు దొరకకుండా ఉండటం కోసం ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క దగ్గర పడేస్తారు ఇలాంటి సైకో వెధవులు. ఇది ఎవరు పని? కుటుంబ సభ్యులే చేశారా, లేదంటే వేరే వ్యక్తుల ప్రమేయం ఈ కుటుంబం మీద ఉన్నటువంటి కక్షతో చేశారా? ఇవన్నీ కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. అక్కడ స్థానికంగా ఇంకొక చర్చ కూడా జరుగుతోంది. అమావాస్య కావటంతో ఏమైనా నరబలి జరిగిందా? ఎందుకంటే ఇంత మూర్ఖపు ఆలోచనలో కూడా కొంతమంది ఉంటారు. చిన్న పిల్లల్ని బలిస్తే మనకేదో అష్టైశ్వర్యాలు వచ్చేస్తాయి, నిధులు వచ్చేస్తాయని చెప్పి ఇలాంటి భ్రమలో, మూఢనమ్మకాల్లో, అంధవిశ్వాసాలతో కొంతమంది పిచ్చి వెధవులు ఉంటారు, కొంతమంది సైకో వెధవులు ఉంటారు. ఆ కోణంలో, ఎందుకంటే అమావాస్య ఇప్పుడు నడుస్తుంది కాబట్టి ఈ చర్చ ఉంది, ఈ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కానీ ఎంత దుర్మార్గం చూడండి, అభం శుభం తెలియని అమాయకుల పిల్లల్ని ఇంత దుర్మార్గంగా, ఆ చిన్నపిల్లల్ని అసలు చంపటానికి చేతులు ఎట్లా వస్తాయి, నరకటానికి ఏ పార్ట్కి ఆ పార్ట్ కాళ్ళు చేతులు మొండెం వేరు చేయడానికి అసలు వాళ్ళకి ఆ మనసు ఎలా వస్తుంది, చేతులు ఎలా వస్తున్నాయి? కేవలం ఒక సైకో క్రిమినల్స్కి మాత్రమే ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అక్కడ స్థానికులందరూ కూడా పోలీసుల్ని అడుగుతూ ఉన్నారు, త్వరగా కనిపెట్టండి, త్వరగా కనిపెట్టి వాళ్ళని చాలా కఠినంగా శిక్షించండి, చిన్నపిల్లల్ని ఇంత దుర్మార్గంగా చేస్తారా, వాళ్ళు కనిపెట్టండి అని చెప్పి స్థానికులు డిమాండ్ చేస్తూ ఉన్నారు, పోలీసుల్ని అడుగుతూ ఉన్నారు. అన్ని వాస్తవాలు అన్ని నిజాలు త్వరలోనే బయటకు వస్తాయమ్మా, కొద్దిగా కూల్గా ఉండండి అని చెప్పి పోలీసులు అక్కడ స్థానికులకి సర్ది చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ రియాక్ట్ అవ్వండి. చిన్న పిల్లల్ని ఇంత దుర్మార్గంగా, దారుణంగా, ఇంత రాక్షసంగా ప్రవర్తించి చంపేస్తున్నటువంటి పరిస్థితుల్ని ఎలా అర్థం చేసుకోవాలి? వాళ్ళకి ఎలాంటి కఠిన శిక్షలు వేయాలి? Please comment.
మా కంచరపాలెం మహిళా పోలీసు అమ్మాయి ఫోన్ చేసి సంజీవయ్య కాలనీ కాలువలో ఒక శిశువు యొక్క కాళ్ళు చేతులు వేరు వేరు చేసి కట్ చేసి ఉన్నాయని, బాడీ కూడా కట్ చేసి ఉందని నాకు సమాచారం ఇవ్వటం, వెంటనే నేను మా సిపి సార్కి, డీసీపీ మేడంకి, ఏసీపీ గారికి సమాచారం ఇచ్చి వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇమీడియట్గా నేను స్పాట్కి రావడం జరిగింది. ఇక్కడ ఇది ఒక కొండ వాలు ప్రాంతం, పైనుంచి వాటర్ పోయే ఈ కెనాల్, డ్రైనేజ్ కెనాల్ పోయేది వాటర్ది. ఆ కెనాల్లో కాళ్ళు చేతులు కట్ చేసి ఉండి, మొండెం భాగం కూడా బాడీ పార్ట్స్ కూడా బాడీ కూడా కట్ చేసి ఉండి కాలువలో చిందరవందరగా పడి ఉండటం జరిగింది. తల భాగం మాత్రం ఇంకా మాకు దొరకలేదు. పైనుంచి వాలు కాబట్టి కిందకి వాటర్ ద్వారా వెళ్ళిపోయిందా లేకపోతే ఇంకేమైనా జరిగిందా అనే సమాచారం తెలియాల్సి ఉంది. ఈ శానిటైజర్ వర్కర్స్ వారి సహాయం తీసుకున్నాం. వారి ద్వారా మొత్తం అణువణువు గాలిస్తున్నాం. తల కూడా మేము సెక్యూర్ చేస్తాం. క్లూస్ టీమ్ వారిని పిలిపించాం. డాక్టర్ గారు కూడా వస్తున్నారు, వారు కూడా చూస్తారు. ఇంకా బేబీ మేలా ఫిమేలా అన్నది తెలియాల్సి ఉంది. హెల్త్ వర్కర్స్, ఆశా వర్కర్స్ సహాయం కూడా తీసుకున్నాం. వారి ద్వారా ఈ ప్రాంతంలో ఎవరైనా డెలివరీకి సిద్ధంగా ఉండి డెలివరీ అయినారా లేదా వారి వారి వివరాలు కూడా తక్షణమే కలెక్ట్ చేయమని చెప్పినాం. వారి ద్వారా పేరెంట్ని కూడా ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతుంది. ఎవరు చేశారో, ఏం చేశారో, ఎందుకు జరిగింది అన్నది దర్యాప్తు.